అహల్య కడుపు పోవాలని భానుమతి వేసిన ప్లాన్ రివర్స్ కొట్టి అవంతిక అహల్య రూమ్లో మార్చుకోవడంతో ఫ్యాన్ కింద పడుకున్న అవంతికని లేపడానికి భానుమతి ట్రై చేసినా కూడా తన వల్ల కాక కార్తిక్ని వెతుక్కుంటూ స్టెప్స్ అన్ని ఎక్కుతూ పైకి వెళ్తూ ఉంటుంది భానుమతి. వామ్మో, ఇన్ని మెట్లెక్కాలా, ఆ కార్తిక్ గడు నాకు కొంప ముంచేలా చేశాడు అని అనుకుంటూ తిట్టుకుంటూ పైకి వెళ్తూ ఉంటుంది భానుమతి. పైన కార్తిక్ మంచిగా మందు తాగి చిందులేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. భానుమతి వెళ్ళి కార్తిక్ అవతారాన్ని చూసేసరికి భానుమతి కోపంతో ఊగిపోతూ ఉంటుంది. కార్తిక్ అని గట్టిగా అరుస్తుంది. బామ్మగారు మీరేంటి ఇక్కడ ఈ టైంలో నాతో పనేంటి అని అనగానే లాగి పెట్ కొడుతుంది భానుమతి. దాంతో ఎక్కిన మత్తు ఎగిరిపోతుంది కార్తిక్కి. ఏంటి ఎన్నిసార్లు కాల్ చేయాలి నీకు, ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయవా అని భానుమతి తిడుతూ ఉండగా ఏంటి బామ్మగారు అని అంటూ ఉంటాడు కార్తిక్. అహల్య అవంతిక ఇద్దరు రూమ్స్ ఎక్స్చేంజ్ అయ్యారు. ఇప్పుడు ఆ ఫ్యాన్ కింద అవంతిక ఉంది. నేను దానికి చెప్పలేకపోతున్నాను, చెప్పినా వినట్లేదు. నీ కొడుకుని పెళ్ళాన్ని కాపాడుకో అని భానుమతి అనగానే భయంతో వణుకుతూ వామ్మో నా పెళ్ళాం నా కొడుకు అని అంటూ కిందికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు కార్తిక్. ఇక అప్పటికే బుజ్జిగానికి ఉక్కతో నిద్ర పట్టక అమ్మ నువ్వుండు ఈ రూమ్లో, నేను అత్తామామల దగ్గరికి వెళ్తా అని అంటూ అహల్య గౌతమ్ల రూమ్లోకి వెళ్ళిపోతాడు బుజ్జిగాడు. ఇక బెడ్ పైన కూర్చొని గౌతమ్ ఇచ్చే వడ్డాలం ఏ డిజైన్లో ఉండాలో ఎలా ఉండాలో అని ఫోన్ ఫోన్లో డిజైన్స్ని స్క్రోల్ చేస్తూ ఉంటుంది అవంతిక. మెట్లు దిగుతున్న భానుమతి మళ్ళీ ఇన్ని మెట్లు దిగాలా అని తల పట్టుకుంటుంది. కార్తిక్ మాత్రం పరుగు పరుగున వచ్చి రూమ్ డోర్ దగ్గర నిలబడి అవంతిక బయటికి రావే అని అంటుండగా ఎందుకండి అని నీరసంగా ఆ డిజైన్స్ చూస్తూ ఉంటుంది. కానీ కార్తిక్ వచ్చి తొందరగా రావే అని అంటూ అవంతికని లాగుతూ ఉంటాడు. అప్పుడే ఫ్యాన్ కింద పడుతుంది. అవంతిక నడుంపై పడుతుంది. అవంతిక నడుంకి దెబ్బ తగులుతుంది. అమ్మా అని అరుస్తుంది. ఆ కేకతో అందరూ అవంతిక రూమ్లోకి చేరుతారు. ఏమైంది అని అడుగుతూ ఉంటారు. ఫ్యాన్ కింద పడి అవంతిక నడుంపై పడింది అని కార్తిక్ చెప్తూ ఉంటాడు. నొప్పిగా ఉందా అని అంటూ ఉండగా చాలా నొప్పిగా ఉంది అని అంటూ ఏడుస్తూ ఉంటుంది అవంతిక. అమ్మయ్య అహల్యపై పడలేదు, అహల్య కడుపులోని బిడ్డకి ప్రాబ్లం అయ్యేది అని గౌతమ్ అంటూ ఉండగా అక్క మీద పడిందన్న జాలి లేదు, అది నొప్పితో విలవిలలాడుతుందన్న బాధ లేదు, కానీ నీ పెళ్ళాం తప్పించుకున్నందుకు నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతున్నావా అని భానుమతి గౌతమ్ని తిడుతూ ఉంటుంది. ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడ్డట్టు భానుమతికి ఇష్టమైన అవంతిక పైనే ఆ ఫ్యాన్ పడుతుంది.
నేను బాంబు రాస్తాను అంటూ మెల్లిగా కార్తిక్ ఊరుకోబెడుతూ ఉంటాడు. ఇక అలా తెల్లవారుతుంది. అతిథి అహల్య ప్రెగ్నెంటా కాదా అని ఆలోచించుకొని అర్జున్ ప్రసాద్కి కాల్ చేసి అహల్యని తీసుకొని మీరు హాస్పిటల్కి రండి, నేనేం చెప్పినా చేస్తానని మీరు అన్నారు కదా అని అంటూ ఉండగా ఎందుకమ్మా అని అడుగుతూ ఉంటాడు అర్జున్. తను ప్రెగ్నెంటా కాదా నేను చెక్ చేసుకోవాలి అని అతిథి అంటుండగా ఆకాష్ కూడా చెప్పాడు కదా అని అంటూ ఉంటాడు అర్జున్. నేను ఏది చెప్పినా చేస్తానని పెద్ద పెద్ద మాటలు ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఏమైంది? నేనేమైనా అహల్య బిడ్డని చంపేస్తానని చెప్పానా? లేదు కదా, చెకప్ చేస్తాను అని అంటూ నేను ఎవరిని నమ్మను, నన్ను నేను తప్ప, మీరు తీసుకొస్తారా లేదంటే వదిలేయండి అని అంటూ ఉంటుంది అతిథి. సరేనమ్మా తీసుకొస్తాను అని అర్జున్ అనేలోపే నేను ముగ్గురు పిల్లల తండ్రిని, తను ప్రెగ్నెంటో కాదో నాకు తెలీదా అని అంటూ ఉంటుంది సుభద్ర. అప్పుడు గౌతమ్ చెప్పే వరకు కూడా అహల్య ప్రెగ్నెంట్ అని మీరు గుర్తుపట్టలేదు కదా, నేను చెప్పినట్టే చేస్తే చేయండి, లేదంటే మీ ఇష్టం అని అంటూ ఉంటుంది అతిథి. ఇక తప్పక సరే అని చెప్పి పద తీసుకొద్దాం అని అంటూ అహల్య దగ్గరికి వెళ్తారు అర్జున్ సుభద్ర. ఇక బట్టలు మడతేస్తున్న అహల్య దగ్గరికి వెళ్ళి పదండి ఒకసారి హాస్పిటల్కి వెళ్దాం అని అంటూ ఉండగా ఎందుకు అని అంటుంది అహల్య. అతిథికి అన్యాయం జరిగింది, మీరు ప్రెగ్నెంటా కాదా అని తనకి డౌట్ ఉంది, చెకప్ చేస్తానంటుంది అని అంటుండగా అయ్యో అవసరం లేదేమో అని అంటూ ఉండగా అలా కాదమ్మా, తను బాధపడుతుంది, చెకపే కదా, ఒక్కసారి చెక్ చేసుకుంటే నీకు కూడా బాగానే ఉంటుంది కదా అని అంటూ కన్విన్స్ చేస్తారు అహల్యని అర్జున్ సుభద్రాలు. ఒక్కసారి గౌతమ్కి చెప్పండి అని అంటూ ఉండగా గౌతమ్ అక్కడే ఉంటాడు కదా, మళ్ళీ చెప్పడం ఎందుకు, పద అహల్య అని అంటూ అహల్యని తీసుకొని అర్జున్ సుభద్రలో హాస్పిటల్కి బయలుదేరగా ఇక అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను ఇప్పుడు థర్డ్ మంత్ కాదు ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ అని అతిథి తెలుసుకుంటుందేమో, ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ రింగ్ అవుతున్న మొబైల్ని కూడా పట్టించుకోదు. గౌతమ్ అహల్య టాబ్లెట్ వేసుకుందా లేదా అని ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ అహల్య లిఫ్ట్ చేయదు. రెండుసార్లు చేసినా లిఫ్ట్ చేసకపోయేసరికి రాజుకి ఫోన్ చేసి ట్యాబ్లెట్స్ వేసుకుందా అహల్య అంటూ ఉండగా లేదు హాస్పిటల్కి వస్తున్నారు అని రాజు చెప్పగానే అర్జున్ ప్రసాద్కి కాల్ చేస్తాడు గౌతమ్. ఏంటి నాన్న ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు అంటూ ఉండగా హాస్పిటల్కే వస్తున్నాం నాన్న, అతిథి అహల్యని చెక్ చేయాలంట అనగానే అహల్యని చెక్ చేయడం ఎందుకు, ఆల్రెడీ ఆకాష్ చెప్పాడు కదా అని అంటూ ఉంటాడు గౌతమ్. కాదురా ఇలా చెక్ చేస్తానని చెప్పింది, చెక్ చేస్తే ప్రాబ్లం ఏముంది, తను నిజంగా ప్రెగ్నెంటే కదా అని అంటూ ఉంటాడు అర్జున్. నాన్న మీరు అర్థం చేసుకోవట్లేదు.
లేదు. ఒక ప్రెగ్నెంట్ని పట్టుకొని చెక్ చేసి నువ్వు కడుపుతో ఉన్నావా కడుపుతో లేవా అని అంటే తనెంత బాధపడుతుంది, ఒక్కసారైనా మీరు ఆలోచించారా నాన్న అని అర్జున్కి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా ఒకసారి అహల్యకి ఫోన్ ఇవ్వండి అని అంటాడు గౌతమ్. ఇక గౌతమ్ అహల్యకి ఫోన్ ఇవ్వగా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. మీరు ఇక్కడికి వస్తే ఏం ప్రాబ్లం వస్తుందో మీకు తెలీదా అని అడుగుతూ జరిగిందంతా బయటపడదా అని గౌతమ్ తిడుతుండగా అది కాదండి అని అంటూ ఉంటుంది అహల్య. సరే అమ్మా నాన్న మిమ్మల్ని కన్విన్స్ చేసి ఇక్కడికి తీసుకొస్తున్నారని నాకు అర్థమైంది, ఒకసారి నాన్నకి ఫోన్ ఇవ్వండి అని అంటూ ఉంటాడు గౌతమ్. అలాగే అని ఫోన్ ఇస్తుంది అహల్య అర్జున్ ప్రసాద్కి. నాన్న నేను చెప్పేది వినండి, నేను అతిథిని మేనేజ్ చేస్తాను, మీరు అహల్యని తీసుకొని ఇంటికి వెళ్ళండి అని అనగానే అలాగే గౌతమ్ అని అంటూ అహల్యని ఇంటికి తీసుకెళ్ళిపోతాడు అర్జున్ ప్రసాద్. ఇప్పుడు అతిథి ఏం చేస్తుంది? అంజలి అహల్యని చెక్ చేయడానికి అతిథి ఇంటికి తీసుకెళ్తుందా? ఆయేషా అహల్య ఒక్కరే అని తెలిసిన అంజలి అతిథికి నిజం చెప్పేస్తుందా? ఏం జరగనుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.